సమయం ఆసన్నమైనప్పుడు తప్పకుండా బయటపడతాయి. ఇప్పుడు మీ మీద ఎవరైనా వచ్చి అటాక్ చేయడానికి వచ్చారనుకో, అప్పటిదాకా మీరు వాళ్ళని వ్యతిరేకించగలము, ఎదిరించగలము, వాళ్ళని పిడిగుద్దులు గుద్దగలము, ఇలా చేయగలమని మనకే అనిపించదు. మనం ఎప్పుడైతే ఒక ఆపదలో పడతామో అప్పుడు మన శక్తి అనుకోకుండా లోపల నుండి బయటకు వస్తుంది. కాబట్టి ఎప్పుడు అబలగా మిమ్మల్ని మీరు ఎప్పుడూ అనుకోవద్దనేది ముందుగా నేను మీ అందరికీ సూచన చేస్తున్నా. ఇకపోతే మనము చూసుకున్నట్టయితే మార్పు రావాలి. ఇంకొకటి మనం ఏమంటున్నాం, ఎంపవర్మెంట్ అంటున్నాం. ఇప్పుడు ఇంతమందిని ఇన్ని రకాల డిపార్ట్మెంట్లలో ఈవెన్ కలెక్టర్స్ కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, ఈవెన్ మంత్రి పదవుల్లో ఉన్న మహిళలు కానీ, ఇలా అన్ని రంగాల్లో ఉన్న ఎంపవర్మెంట్ అనేది, సాధికారత అనేది లేదు. నిజం చెప్పుకోవాలంటే సాధికారత లేదు. కొంతమంది సోదరులు చెప్పారు, చాలా ముచ్చటేసింది వాళ్ళు చెప్తుంటే. అంటే వాళ్ళ మాటల్ని బట్టి వాళ్ళు కుటుంబంలో వారి కుటుంబ సభ్యులను, వాళ్ళ తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, భార్య కావచ్చు, కూతురు కావచ్చు, వాళ్ళని ఎలా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. కానీ అంత పెద్ద శాతము పురుషులు మహిళలకి సపోర్ట్ చేయడం అనేది లేదు. సారీ టు సే, అంత లేదు. కొద్ది శాతం మంది చాలా ఆదర్శభావం చెప్తున్నాం కదా, జ్యోతిబా పూలే గారు ఆ కాలంలో ఆదర్శం కాబట్టి సావిత్రిబాయి పూలే బయటకు వచ్చారు. అలా ఈ కాలంలో కూడా చాలామంది పురుషులు ఉన్నారు. ఉద్యోగస్తులైనప్పుడు సరిసమానంగా వైఫ్కి తోడుగా వాళ్ళు కూడా, అంటే అన్నీ ఏదో గిన్నెలు తోమడమే, ఇల్లు ఊడవడమే అని కాకుండా వాళ్ళు చేయగలిగిన పనులు చేస్తూ మహిళలను ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఇంతమంది ఈరోజు ఉద్యోగాల కోసం బయటికి రావడం జరుగుతుంది. కానీ చూసుకున్నట్టయితే సమానత్వం అనేది లేదు. ఎంపవర్మెంట్, సాధికారత సంపాదిస్తున్న మహిళలకి ఆర్థిక సాధికారత లేదు. ఆర్థిక స్వాతంత్రం కానీ, సమాజంలో సమాన హక్కులు కానీ, రాజకీయ రంగంలో కానీ లేవు. ఎందుకంటే రాజకీయ విషయానికి వస్తే ఇంతకు ముందుకు మాట్లాడడం జరిగింది. ఏమని ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసము నైంటీ త్రీ నైంటీ ఫోర్ వరకు ఎన్నో ఏళ్ళు పోరాటం చేస్తే అది దివంగత మన దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఆ రోజు మరి పార్టీలలో కూడా ఉంటాయి. ఎందుకంటే మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చినప్పుడు పురుషులకు తగ్గిపోతుంటాయి, అందులోంచే కదా ఇవ్వాల్సింది. కాబట్టి ఎవ్వరూ ముందుకు రారు. మా మాది ఎక్కడ పోతుందో, మా స్థానం పోతుందో, మా స్థానం పోతుందో రిజర్వేషన్లు అనే ఇదితో ఎవరు సహకరించరు. అయినా సరే చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారు మరి ముప్పై మూడు శాతం ఇవ్వడం జరిగింది. ఆ తదనంతరం యాభై శాతం మరి స్థానిక సంస్థల్లో వచ్చింది మనకు రిజర్వేషన్. ఆ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎంపీటీసీ గారి భర్త స్టేజ్ మీద కూర్చుంటారు, ఎంపీటీసీ గారు ఇంట్లో ఉంటారు, సర్పంచ్ గారి భర్త మీటింగ్లో వస్తారు, సర్పంచ్ గారు ఇంట్లో ఉంటారు. ఇంటికి ఎవరైనా సర్పంచ్ గారితో మాట్లాడడానికి వస్తే ఆమెకి ఏం తెలియదు, ఆమె ఏం మాట్లాడుతుంది ఏంటో చెప్పు నేను మాట్లాడతా అంటారు. ఒక సంతకం మాత్రం సర్పంచ్ గారు చేస్తారు. ఈ రకంగా గతంలో మనం చూసాం, ఇన్ని రోజులుగా ఇన్ని సంవత్సరాలుగా కొద్ది మంది ఉన్నారు, కొద్ది మంది చైతన్యంతో భర్తలను కాదని వాళ్ళు నా పదవి కాబట్టి నేను నా